ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త కేంద్రం శుభవార్త. ప్రతి నెల ఉచితంగా 3,000 రూపాయలు, ఈ డాక్యుమెంట్ ఉంటే చాలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. సో ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు మేలు కలిగేలా ఎప్పటికప్పుడు వినూత్న పథకాలు అమల్లోకి తీసుకొస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇందులో భాగంగానే అసంఘటిత రంగంలోని కార్మికుల కోసం ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన పేరుతో ఓ గొప్ప స్కీమ్ లాంచ్ చేసిన సంగతి మనకి తెలిసిందే. అయితే ఈ స్కీమ్లో అసంఘటిత రంగంలోని కార్మికులకు కూడా రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ అందేలా ఈ పథకాన్ని డిజైన్ చేశారు. కార్మికులకు వృద్ధాప్యంలో నెలకు 3,000 పెన్షన్ అందేలా వివిధ విధి విధానాలు రెడీ చేసి అమలు చేస్తున్నారు. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలా చేరాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అని వివరాలు తెలుసుకుందాం. 18 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసున్న కార్మికులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ స్కీమ్లో చేయడానికి సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ లేదా జన్ధన్ అకౌంట్, ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఇందులో వీధి వ్యాపారులు, రిక్షా నడిపేవారు, వ్యవసాయ కూలీలు, భవన నిర్మాణ కార్మికులు చేరవచ్చు. అయితే ఈ పథకంలో కార్మికుడు నెల నెల కొంత మొత్తం చెల్లిస్తే ప్రతి నెల ప్రభుత్వం అంతే మొత్తం కలుపుతుంది. కార్మికుడు కనీసం 20 సంవత్సరాల పాటు క్రమం తప్పకుండా పథకానికి కాంట్రిబ్యూషన్ చేయాలి. అతనికి 60 ఏళ్ళు నిండిన తర్వాత ప్రతి నెల 3,000 రూపాయలు అందుతుంది. ఉదాహరణకు 18 ఏళ్ల వయసులో కార్మికుడి పథకంలో చేరితే నెలకు 55 రూపాయలు జమ చేయాలి. ప్రభుత్వం కూడా అంతే మొత్తం జమ చేస్తూ వెళ్తుంది. అప్పుడు నెలకు మొత్తం డిపాజిట్ 110 రూపాయలు అవుతుంది. అలా ఇలా 60 ఏళ్ళు వచ్చే వరకు కట్టాలి. సభ్యుడికి 60 ఏళ్ళు వచ్చాక నెలకు ఉచితంగా 3,000 చొప్పున పెన్షన్ అనేది వస్తుంది. అయితే ఈ పథకం, ఈ స్కీమ్లో చేరిన తర్వాత 10 సంవత్సరాల కంటే ముందే నిష్క్రమిస్తే చందాదారుడు జమ చేసిన మొత్తాన్ని వడ్డీ కలిపి అందిస్తారు. అసంఘటిత రంగంలోని పనిచేస్తున్న వారు మాత్రమే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ట్యాక్స్ పేయర్స్ మాత్రం అనర్హులు. అయితే దరఖాస్తుదారులు కేంద్ర ప్రభుత్వం అమలు చేసే ఏ ఇతర పెన్షన్ పథకం నుంచి ప్రయోజనం పొందకూడదు. మరేదైనా పథకం నుంచి లబ్ధి పొందుతుంటే అనర్హులుగా పరిగణిస్తారు. ఈ పథకానికి సంబంధించిన మరింత సహాయం కోసం అధికారిక మాన్ధన్ యోజన పోర్టల్కు మీరు సంప్రదించవచ్చు, లేదా టోల్ ఫ్రీ నెంబర్ 180026768888కి కాల్ చేయవచ్చు. ఇది ఫ్రెండ్స్, thanks for.